వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం పతితో స్నేహం దోస్తు చెలిమి సోపతి. ఒకటి నిలువు ధ్యాస ఎరుక సోయి. రెండు నిలువు వెనుకకు వెళ్ళడం తిరోగమనం. పది అడ్డం చోరుడు దొంగ. పది నిలువు ఒక రకం కూరగాయ దొండ. పన్నెండు అడ్డం గుదికాలు చీలమండ కింది భాగం మడమ. పన్నెండు నిలువు నారదుని వీణ మహతి. ఇరవై అడ్డం పితృదేవతలకు చేసే దానం తిల తిలదానం తిల అనగా నువ్వులు. ఆరు అడ్డం అంతరిక్షం రోదసి. మూడు నిలువు పరిచారిక దాసి. మూడు అడ్డం అందాజ్ రమారమి దాదాపు. నాలుగు నిలువు నేల భూమి పుడమి. పదకొండు అడ్డం జంట జత జమిలి. ఏడు అడ్డం శివునికి ఇష్టమైన వాయిద్యం డమరుకం. ఐదు నిలువు దేవుణ్ణి ఊరేగించే రథం తేరు. తొమ్మిది నిలువు కామాక్షి కొలువుదీరిన తీర్థం కంచి. ఎనిమిది నిలువు మురికి మలినం. పద్నాలుగు అడ్డం శివుని వృషభం నంది. పదిహేను నిలువు దృఢత్వం దిటవు. పంతొమ్మిది అడ్డం పోస్టు తపాలా టపా. ఇరవై రెండు అడ్డం రావణుడి బారి నుండి సీతను రక్షించబోయిన పక్షి జటాయువు. పద్దెనిమిది నిలువు తుపాకీ గుండు తూటా. ఇరవై రెండు నిలువు ఒక ఉత్తర తెలంగాణ జిల్లా జగిత్యాల.
ఇరవై ఏడు అడ్డం కార్యసాధనకు గాంధీ ఎంచుకున్న మార్గం సత్యాగ్రహం. ఇరవై ఎనిమిది నిలువు సూర్యచంద్రులకు పట్టేది గ్రహణం. ఇరవై తొమ్మిది అడ్డం నారదుడిని ఈ ప్రియుడిగా పిలుస్తారు కలహప్రియుడు కలహ. ఇరవై ఏడు నిలువు కలంతో అఖిలం సకలం. ముప్పై రెండు అడ్డం పాట కాని పాట వేలం పాట వేలం. ముప్పై మూడు అడ్డం వెనుక నుండి వచ్చిన చావు మరణం తిరగేసి రాయాలి. ముప్పై నిలువు వాడుకలో మశకం దోమ. ముప్పై అడ్డం అపరాధి దోషి. ఇరవై ఐదు నిలువు మానవుడు మనిషి. పదహారు అడ్డం శ్రీకృష్ణుడి పెంపుడు తండ్రి నందుడు. పదమూడు నిలువు పాశం తెలుగు రోప్ తాడు. పదమూడు అడ్డం డాష్కు దగ్గులు నేర్పినట్టు అని నానుడి తాతకు దగ్గులు నేర్పినట్టు తాత. అలానే పదకొండు నిలువు జోడి ద్వంద్వం అనగా జత. పదిహేడు నిలువు కంకతిక తల వెంట్రుకలను సరిచేసే పనిముట్టు దువ్వెన. ఇరవై మూడు అడ్డం సేతువు వంతెన. ఇరవై నాలుగు నిలువు దారి బతుకులేని బతుకు తెరువు. బతుకు తెరువు అనే పదంలో బతుకు తీసేస్తే తెరువు అనగా దారి. ఇరవై ఆరు అడ్డం షడ్రుచులలో ఒకటి ఒగరు. అలానే ఇరవై ఒకటి నిలువు ఒక రకం మసాలా దినుసు అనగా లవంగం లవంగ మొగ్గ లవంగ. ఇరవై ఆరు నిలువు ఒడంబడిక ఒప్పందం. ముప్పై ఒకటి అడ్డం కోర తెలుగు టూత్ దంతం. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.